పహల్గంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాటికి నిరసనగా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్త వద్ద స్థానిక నాయకులతో కలిసి ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులపై తీసుకునే ఎలాంటి చర్యకైనా కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు పాకిస్తాన్ తీవ్రవాదులు మరి కాశ్మీర్లో వీడవారి పర్యాటకులను ప్రత్యక్ష రహితంగా దాదాపు ముప్పై మంది బైసీలకు కాల్చి చంపడం మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సోదరులు వైశ్య సంఘ సంఘం రావడం జరిగింది అందరం కూడా మరి దీన్ని ముక్త కంటంతో ఖండిస్తా ఉన్నాం మరి ఏమాత్రం చింతశద్ధున్నా మరి ప్రభు కేంద్ర ప్రభుత్వానికి తప్పకుండా పాకిస్తాన్ మెడల్ వచ్చి కేంద్ర ప్రభుత్వం ఏ చర్యలు కోరుకున్నా ఈ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా యావత్ ప్రజానికం మరి మీరు తీసుకునేటువంటి చర్యలకు మద్దతు మరి ఇంత పెద్ద ఎత్తున నాకు తెలిసి మరి నాకు తెలిసి మన సైన్యాన్ని కోల్పోయడం కానీ సామాన్య పౌరులను కోల్పోవడం దేశంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఇది జరగడం అనేది మరి నిజంగా కూడా దురష్టకర్త అనే అంటే మూడంచెల భద్రత ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా చెప్పకుండా అందరు కూడా బాధపడతా ఉన్నారు మీరు ఎప్పుడు ఏం చేస్తావో ఏం చేస్తారు ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి మరి ఆలోచనతో ఇవాళ యావత్ దేశం మద్దతుగా వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి భవిష్యత్తులో వారి తనిపోయిన కుటుంబ కూడా ఆ దేవుడు అన్ని విధాలుగా మంచి ఐశ్వర్యాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి భగవంతుడు అన్ని విధాలుగా మద్దతు ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ సుల్తానాబాద్ పట్టణంలో మరి వాణిజ్య వ్యాప్తి